రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అయిపోతాయి. ఈ రిజిస్ట్రార్ల మీద గవర్నమెంట్ ఒక్క కన్ను కాదు, ఒక్క సీసీ కెమెరా కాదు, వాళ్ళ చుట్టూ కెమెరాలు పెట్టాలి. అసలు వీళ్ళు ఎక్కడ మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, నిఘా వాళ్ళ మీద సపరేట్గా విజిలెన్స్ పెట్టాలి రిజిస్ట్రార్స్ మీద. ప్రతి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇట్లాంటి దొంగ పనులు అవుతున్నాయి. రిజిస్ట్రార్ల ప్రమేయం లేకపోతే ఈ దొంగ పనులు కావు. ఓనర్ లేకపోతే డూప్లికేట్గా ఎవరినో ఈయననే ఓనర్ అని చెప్పి సృష్టించి, ఓనర్ లేకపోతే డూప్లికేట్ పేపర్లు ఎటుకెళ్ళి వస్తాయి, ఇంకోటి ఎవరో ఓనర్ అని చెప్పేసి అట్లాంటి మనిషిని తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తారు. అట్లాంటి చాలా ఏరియాలు ఉన్నాయి శివారు ప్రాంతాల్లో. అవి రిజిస్టర్ కన్ను మూసుకొని చేస్తాడా? రిజిస్టర్ తెలియదా ఏమవుతుందో? దీనిలో రిజిస్టర్ ప్రమేయం ఉంటుంది, పోలీసు వాళ్ళ ప్రమేయం ఉంటుంది. ఇక ఈ బ్రోకర్ల వెనక ఉండే ఆ పెద్ద మనిషి ఎవరో వీళ్ళందరినీ ఆట ఆడిస్తూ ఉంటాడు. బలయ్యేది ఎవరంటే ఈ ప్లాట్ల యజమానులు, అక్కడ ప్లాట్లు కొంటున్న వాళ్ళు, వీళ్ళందరూ బలవుతారు. త్రీ డేస్ బ్యాక్ ఇటలందరూ ఇంటికి పోయిన వాళ్ళందరూ, ఏకశిలా నగర్కి సంబంధించిన వాళ్ళు, ఆ కొన్ని ప్లాట్లకు సంబంధించిన ఓనర్లు, మా ప్లాట్లు మాకు తెలియకుండానే అమ్మేసిండ్రు, ఎవరికో డబుల్ రిజిస్ట్రేషన్ అయిపోయిందని. ఇట్లాంటి ప్లాట్లు ఏం చేస్తారంటే కొన్నైనా మళ్ళీ ఇంకోవరకు రిజిస్ట్రేషన్ చేస్తారు వాళ్ళ వాళ్ళ పేరు మీదనే. ఇంకా డబల్ త్రిబుల్ మార్చి పడేసి దాని పెద్ద కాంట్రవర్సీ తయారు చేస్తారు. కాంట్రవర్సీ తయారు చేసి అవి అసలు ఓనర్కు దక్కకుండా చేస్తారు. అవి చాలా జరుగుతుంటాయి. ఇప్పుడు ఇక్కడేమైంది, అందరూ ఏకమైపోయినారు. పోలీసు వాళ్ళు, ఓళ్ళు పోలీసు వాళ్ళ ప్రమేయం లేకపోతే ఆ కబ్జాకు వస్తున్నారు, రాత్రిపూట వస్తున్నారు, ఇక్కడనే తాగుతున్నారు కొంతమంది రౌడీలు వచ్చి, ఇక్కడనే జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళకి సంబంధం లేని ప్లాట్ల మొత్తం తవ్వేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. అంటే పోలీసుల ప్రమేయం లేకపోతే పోలీసు వాళ్ళు రావాలి కదా. ఆ లోకల్ వాళ్ళు చెప్తున్నారు రండి పోలీసు వాళ్ళు ఎట్లను,
చేసుకుందామని నైట్ టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెప్పించి ఏసీ చేసుకుందామని మూడుకు పది మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్. కొట్టడానికి మీది మీద ఉరికొచ్చుడు, రాళ్ళు పట్టుకొని ఉరికొచ్చింది సార్. మేము ఏంటిది అని మేము పిఎస్సి కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు మేము ఇచ్చినాక వన్ అవర్ తర్వాత వచ్చింది సార్. అప్పటి వరకు వాళ్ళు చంపాను సార్. రోజు నైట్ పన్నెండింటి దాకా తిరిగింది సార్ వాళ్ళు.
ఇది అక్కడ జరుగుతున్నది. అందుకే పోలీసు వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అంటున్నాం. పోలీసు వాళ్ళు కనుక కరెక్ట్గా ఉంటే ఆ దొంగలు రారాడికి, రిజిస్టర్లు కరెక్ట్గా ఉంటే రిజిస్ట్రేషన్లు కావు, ఈ దొంగలు ఏం చేయలేరు. ఇట్లాంటిది జరుగుతున్నాయి హైదరాబాద్ చుట్టూ జరుగుతున్నాయి. అయితే ఈ పెద్ద మనిషి ఎవరు, ఇదంతా చేపిస్తున్న ఈ బ్రోకర్లకు ఒక లీడర్ ఉన్నాడు. ఆ లీడర్ ఎవరు, ఆ లీడర్ ఎవరు అనేది ఇప్పుడు తేలాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యనే స్టార్ట్ అయింది. లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఈ దందా స్టార్ట్ అయింది. లోక్సభ ఎలక్షన్స్ ముందు కాలే, లోక్సభ ఎలక్షన్స్ తర్వాత స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరా దొంగ? కాంగ్రెస్ నాయకులు ఉన్నారని చెప్తున్నారు. దీని వెనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ నాయకుల ప్రమేయం లేకుండా అయితే లేదు పని అక్కడ. అందుకే లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ ఆ దొంగ వీళ్ళందరినీ బ్రోకర్లను పెట్టుకొని పని చేపించుకుంటున్నాడు. ఆ దొంగ ఎవరో తేల్చాల్సిన అవసరం ఉంది. పేదల భూములను డబల్ డబల్ రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు సంపాదించే ప్రక్రియలో ఉన్నారు. బహుశా ధరణి ఇవన్నీ ఎత్తేసింది దీనికోసమేనా అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ధరణి ఎత్తేసిండ్రు, సర్వర్ పనిచేస్తలేదంట. మొత్తం నెల రోజులు ఇంకా గడిబిడి మొత్తం. అసలు ఎవరి ప్లాట్లు ఎవరు ఎక్కడ అమ్ముకుంటారో, ఎక్కడ ఎవరి మీద రిజిస్ట్రేషన్ అవుతుందో ఎవరికి తెలియదేమో బహుశా.
ఇప్పుడు ఈటల రాజేందర్ కొట్టింది న్యాయమా అన్యాయమా అనే విషయంలో రెండు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, ఇక్కడ అన్యాయం జరుగుతుంటే పోలీసులు పట్టించుకోలే, అన్యాయం జరుగుతుంటే ఏ ఆఫీసర్ పట్టించుకోలే. ఇక్కడ పేదల భూములు డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తుంటే కళ్ళు మూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఒక ప్లాట్కి ఎన్ని పైసలు తీసుకున్నారో కానీ రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. అప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు? ఎవరో ఒకరు నిలవాలి, అది ఈటల రాజేందర్ నిలిచిండు, అందుకే పోయి అటాక్ చేసిండు. చట్టాన్ని చేతులకు తీసుకోవచ్చా ఒక ఎంపీ అంటే? వ్యవస్థలన్నీ కూడా నాశనం అయినప్పుడు, వ్యవస్థలన్నీ కూడా కుమ్మక్కైనప్పుడు ఇట్లాంటి పరిణామాలు జరుగుతాయి, ఇట్లాంటి పరిణామాలు జరుగుతాయి. వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తే ఈటల రాజేందర్ పోయి దాడి చేయాల్సిన అవసరం లేదు. ఇక ఈటల రాజేందర్ పోతూ ఉంటే వీళ్ళందరూ త్రీ డేస్ బ్యాక్ ఈటల రాజేందర్ ఇంటికి పోయి మీరు రావాలి సార్, మా దగ్గర ఇట్లా జరుగుతుంది అని అంటే, ఈయన ఇవాళ వస్తాడని తెలిస్తే పొద్దునుంచి అక్కడ టెంట్ వేసారట ఒకటి. ఆ రౌడీలు ఉంటారు కదా ఈ బ్రోకర్లు, వాళ్ళు వీడికి ఎట్లా వస్తాడో చూస్తాం, ఎంపీ ఈటల రాజేందర్ ఎట్లా వస్తాడో చూస్తాం, మొత్తం టెంట్ వీకేస్తాం అని ఆ ఊరోళ్ళందరినీ బెదిరిస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళని, ఆ ప్లాట్ ఓనర్స్ని, ఆ పక్కన ఉన్న ఏకశిలా నగర్ వాళ్ళని, వాళ్ళందరినీ బెదిరింపులకు గురి చేస్తున్నారంట. ఎంపీ వస్తే ఆ గూండాలు ఈటల రాజేందర్కి ఎదురుపడి వస్తున్నారంటే దానికి అర్థమైంది, వాళ్ళ వెనుక ఎవడా బలమైన నేత. మళ్ళీ ఇంకో నయీం పుట్టిండా, నయీం అయ్య పుట్టిండా? కాంగ్రెస్ వచ్చినప్పుడే నయీములు పుడతారు, ఈ భూముల కోసమే పుడతారు, అదే ఏరియాలో పుడతారు, అదే రూట్లో పుడతారు, అదే రూట్లో ఉప్పల్ రూట్లోనే పుడతారు, భువనగిరి రూట్లోనే పుడతారు నయీం. ఈ నయీం లాంటి వాడు కూడా మళ్ళీ పుట్టిండు. వాళ్ళని పెంచి పోషిస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. వాడు కాంగ్రెస్లోనే ఉన్నాడు. అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి, ఈ దుర్మార్గాలు. అందుకే ఈటల రాజేందర్ దాడి చేయడాన్ని హండ్రెడ్ పర్సెంట్ సమర్థిద్దాం. వ్యవస్థలు నాశనం అయినప్పుడే దాడులు జరుగుతాయి. హైదరాబాద్ చుట్టూ ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. ఇల్లున్న ఏరియాలు కూడా బాగా జరుగుతున్నాయి. హైదరాబాద్ శివారు ప్రాంతాలకు పోతే చాలా చాలా ఘోరాలు జరుగుతున్నాయి. ఈ మధ్య మరీ ఎక్కువైపోయినాయి. కాంగ్రెస్ లీడర్లే బ్రోకర్గా తయారైపోయారు. తెలుసా మీకు? ఎవరిచ్చిన ఫ్రీడమ్ ఇది? దేనికోసం ఇచ్చిన ఫ్రీడమ్? కాంగ్రెస్ వాళ్ళే బ్రోకర్లుగా మారిపోయి ఎవడో ఉంటే వాని వెనుక పని చేసుకుంటా వాడిచ్చే పదివేలకు ఇరవై వేలకు లక్ష రూపాయలకు ఆశపడి ప్లాట్లు, దొంగ ప్లాట్లు అమ్ముతున్నారు. కొనేవాళ్ళు జాగ్రత్త. వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ నాశనం అయిపోయిందన్న అది జనాలకు పోవద్దు. రెవెన్యూ వ్యవస్థ, ఈ రిజిస్ట్రేషన్లు ఏమవుతున్నాయి, దాని మీద నిఘా ఎక్కడ ఉంది? లాస్ట్కి మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందు ప్లాట్ కొనుక్కుంటే ఆ ప్లాటు మనదో కాదో తెలియదు, అట్లాంటి సిచ్యువేషన్ వస్తుందేమో. సంవత్సరం తర్వాత గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం అయింది. ఇట్లాంటి దారుణాలు ఇట్లాంటి చూడాలా మనం? ఇప్పుడు రియల్ ఎస్టేట్ భూముల ధరలు బగ్గు బగ్గుని మండుతున్నాయి. ఈ బ్రోకర్ బ్రోకర్ దొంగలు వీళ్ళందరూ యాక్టివ్ అయిపోయారు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. దీన్ని ఎవరు కంట్రోల్ చేయదు. వ్యవస్థలు ఫెయిల్ అయితే జనాలు కూడా దాడి చేసే రోజు వస్తుంది ఇట్లాంటి బ్రోకర్ల మీద, ఇట్లాంటి బ్రో.